కాకినాడ కార్పొరేషన్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న కార్మికులు తమ సమస్యలను పరిష్కరించాలని నగరంలో అర్ధనగ్న ప్రదర్శన చేశారు.
ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్ సభ్యులు సలాది శేషాచలం, జి వరలక్ష్మి పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ వాటర్ వర్క్స్ దగ్గర ఇరవై నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. నగర వీధుల్లో అర్ధనగ్న ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్న సలాది శేషాచలం నా పేరు. గత పదిహేను సంవత్సరాల నుంచి మా ఇంజనీరింగ్ సెక్షన్లో చాలామంది వర్కర్స్ పనిచేస్తున్నారు. చాలీ చాలని జీతంతో పదమూడు వేల రూపాయలు ఎనభై ఎనభై ఏడు రూపాయలు పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలు జీతం ఇస్తున్నారు. పదిహేను సంవత్సరాల నుంచి అదే జీతం. అందరూ కూడా ఐటీఐ చేసిన వాళ్ళు ఉన్నారు, పాలిటెక్నిక్ చేసిన వాళ్ళు ఉన్నారు, మరి అంటే ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలీ చాలని జీతంతో ఈ పదమూడు వేలు ఇస్తున్నారు. మా డిమాండ్లు ఏంటంటే మా యొక్క డిమాండ్లు ఏంటంటే సమాన పనికి సమాన వేతనం ఇమ్మని, మా వర్కర్స్ అందరూ కూడా సమాన పనికి సమాన వేతనం ఇమ్మని కోరటం జరిగింది ప్రభుత్వాన్ని. గత పదమూడో తారీఖు నుంచి సమ్మె ఏడో తారీఖు మొదలైంది. పదమూడో తారీఖు దాకా నిరవధిక సమ్మె చేసాం. పదమూడో తారీఖు నుంచి ఇవాళ ఇరవై నాలుగో తారీఖు దాకా సమ్మె కొనసాగుతున్నాం. పూర్తిగా సమ్మె దిగిపోయారు. ప్రతి మున్సిపాలిటీ కూడా ప్రతి కార్మికుడు కూడా సమ్మె బాట పెట్టాడు. కనుక మా జీతాలు పెంచాలని, మాకు ప్రభుత్వం నుంచి ఏ విధమైన నిధులు రావట్లేదు. ప్రభుత్వం నుంచి ఏదో ఏమైనా పథకాలు కూడా అమ్మఒడి కానీ ఏది కూడా సంక్షేమ పథకాలు ఏమీ కూడా అందట్లేదు. మా కార్మికులందరూ కూడా సంక్షేమ పథకాలు అందాలని ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. మా యొక్క డిమాండ్లు అరవై సంవత్సరాల్లో రిటైర్మెంట్ ఇచ్చేస్తున్నారు మా కార్మికులకి, అరవై రెండు సంవత్సరాలు చేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. మరి అంటే చనిపోయిన వాళ్ళకి, మా కార్మికులు చనిపోయిన వాళ్ళకి పది లక్షలు ఎక్స్ట్రా ఇమ్మని చెప్పేసి కోరడం జరిగింది. మా యొక్క డిమాండ్లు ఎక్కువ ఏం కాదు, నెరవేర్చాలని చెప్పేసి ప్రభుత్వాన్ని నిర్మించుకున్నాం. ప్రతి మున్సిపాలిటీ కూడా సమ్మెకి సిద్ధం అవ్వాలని చెప్పేసి ఈ ఈ చర్చలు ఫలించకపోతే మళ్ళీ సమ్మె ఉధృతం చేస్తామని చెప్పేసి కార్మికులు డిమాండ్.
చేసుకున్నాం. మాకు మేము ఇరవై సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చేసినా మాకు ఇదే జీతం అండి. మాకు జీతం పెంచాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి. మన జాతీయ నాయకులైన గౌరవనీయులైన మన నారా చంద్రబాబు నాయుడు గారిని మరి కోరుకుంటున్నాము. మాకు పదమూడు వేలు ఎటు సరిపోవట్లేదండి మాకు. మరి పిల్లల్ని చదివించుకోనాకేంటి, నిత్యావసర సరుకులు పెరిగిపోయాయండి, అద్దెలు పెరిగిపోయి ఇవన్నీ కట్టుకోవడానికి మాకు ఎటు సరిపోవట్లేదు జీతం మాకు. మరి ఈ సమాన సమాన పనికి సమాన వేతనం ఇమ్మని లోకేష్ గారిని గట్టా అడుక్కుంటున్నామండి. మరి మా బాధలు, మా సమస్యల్ని, మా కోరికల్ని కొన్ని నెరవేర్చమని, అంటే గొంతమ్మ కోరికలు కాదండి, మాకు న్యాయమైన డిమాండ్ చేయమని మేము అధికారుల్ని కోరుకుంటున్నాము. మా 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 ప్రభుత్వానికి మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. పార్క్ మంజూరులు.